హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. గుప్పెడు ఉప్పునైతే ఇలా మిక్సీ పైన వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. గుప్పెడు ఉప్పు చేసే అద్భుతం అయితే. మరి ఆ గుప్పెడు ఉప్పు చేసే అద్భుతాన్ని ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఇంకా చాలా రకాల టిప్స్ అండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరైతే పచ్చిమిర్చిని అయితే తెచ్చుకుంటారు కదా, పచ్చిమిర్చిని తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక చేశారంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మిర్చిని లావు లావుగా ఉండే మిర్చిని అన్నింటినీ తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే మనం బజ్జీలు వేసుకోవాలన్నప్పుడు మళ్ళీ సపరేట్గా కొనాల్సిన అవసరం ఉండదన్నమాట. మనం బజ్జీలు, మిరపకాయ బజ్జీలు వేసుకోవాలన్నప్పుడు మనం వాటిని వాడుకోవచ్చు, మళ్ళీ సపరేట్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా. అలాగే దాంట్లో ఏదైనా పాడైపోయినట్టు కుళ్ళిపోయినట్టు ఉంటే తీసేసేయండి. మనము అవి పెట్టేసినామనుకోండి మిగతావి కూడా పాడైపోతాయి అన్నమాట. అందుకనే కొద్దిగా పాడైనా కూడా అక్కడి వరకు తుంచైనా వేసేసేయండి. తర్వాత ఈ విధంగా తొడిమెలను అయితే తీయండి. తీసేసి మనము బిర్యానీలు కానీ ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్స్లు వస్తూ ఉంటాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఈ మిర్చిని అయితే వేయండి. ఇలా మిర్చిని వేసి పెట్టడం వల్ల మనకి డబ్బా అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి అనేది తొడిమెలు తీసి పెట్టడం వల్ల ఎక్కువ రోజులు చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పైన ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. పైన టిష్యూ పేపర్ వేయడం వల్ల మనకి ఆ పచ్చిమిర్చి నుంచి వచ్చే తడి అనేది ఆ టిష్యూ పీలుస్తుంది కాబట్టి మనకు పచ్చిమిర్చి అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇంకా ఇలా బాక్స్కి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులున్నా పాడవవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఈ మిర్చిని కూడా ఎత్తి పెట్టేసుకుని బజ్జీలు వేసుకోవడానికి పనికొస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము టమాటాని కట్ చేయకుండా టమోటా ప్యూరీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మిక్సీతో కానీ మిక్సీ జార్తో కానీ కరెంటుతో కానీ పని లేకుండా, చాక్తో కూడా పని లేకుండా ఈ విధంగా అయితే ప్యూరీని అయితే తయారు చేసేసుకోండి. ఏం లేదండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఈ విధంగా తురిమేసేయండి. చూడండి ఎంత ప్యూరీ వచ్చిందో, మనకి చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. అలాగే మనకి మిక్సీతో అస్సలు పనే ఉండదు. పైన తొక్క కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. చూడండి తొక్క మొత్తం అలానే ఉండిపోయింది. ఓన్లీ ప్యూరీ మాత్రం ఈ విధంగా వచ్చేసింది అనమాట. మనం ఫేస్ ఫేస్ కావాలన్నా లేదంటే కూరల్లోకి కర్రీలోకి వాడుకోవాలన్నా వాడుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మీ కుక్కర్ పైన కుక్కర్ మూత పైన కొద్దిగా పేస్ట్ని అయితే వే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఆ పేస్ట్ చేసే అద్భుతము. మనము పప్పు చేసేటప్పుడు కూరలు చేసేటప్పుడు పొంగిపోయి ఆ మూత పైన అంతా పచ్చగా ఎల్లో మరకలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి, ఒకవేళ వచ్చినా కూడా పోవాలి అని అంటే ఈ విధంగా మనం పళ్ళు రుద్దే పేస్ట్ ఉంటుంది కదా, అదైతే ఇలా మూత పైన వెయ్యండి. వేసేసి దానిపైన కొద్దిగా ఉప్పును కూడా వేసేసి ఇలా బాగా రుద్దండి. ఇలా రుద్దామనుకోండి ఆ పై కుక్కర్ మూత పైన ఉండే నలుపు కానీ ఎల్లో మరకలు పప్పు పొంగిపోయి మరకలు అనేది ఏర్పడుతూ ఉంటాయి కదా, అలా మరకలు ఏ ఉన్నా సరే నీట్గా పోతాయన్నమాట. చూడండి, ఇలా నీట్గా రుద్దేసేసి తర్వాత కడిగేసామంటే నీట్గా పోతాయి. అలాగే సాల్ట్ వేసి కడగడం వల్ల బ్యాక్టీరియా అనేది ఏమి లేకుండా పోతుంది. అలాగే తుప్పు కూడా పట్టకుండా ఉంటుంది. తుప్పు మరకలున్నా పోతాయన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. పేస్ట్తో చాలా క్లీనింగ్ వాడుకోవచ్చు అనమాట. పేస్ట్ని ఈ విధంగా చేయండి. లోపల కూడా నల్లగా అయిపోయి ఉంటే ఈ టిప్నే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనమైతే స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు అవి ఉడకబెట్టుకోవాలి అని అంటే ఒక్కోసారి ఓపికనే ఉండదు. కానీ అవి తినాలంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి పచ్చిగా తినాలంటే కొద్దిగా తినాలనిపించదు కాబట్టి మనకి ఉడకబెట్టుకోవడానికి ఓపిక లేనప్పుడు ఈ విధంగా స్టవ్ పైన డైరెక్ట్గానే కాల్చుకోండి. డైరెక్ట్గా కాల్చినా కూడా చాలా బాగుంటుందన్నమాట. మొక్కజొన్న కంకులు అయితే డైరెక్ట్గా కాలుస్తే బాగోదు, కానీ ఇవి మాత్రం డైరెక్ట్గా ఇలా కాల్చామంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నాకు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా కాల్చుకొని తింటానన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఉడకబెట్టిన దానికంటే ఇది ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా కాల్చుకొని దీనికి కొద్దిగా ఉప్పు, నిమ్మరసము, కొద్దిగా కారం వేసుకొని రుద్దేసుకొని తినండి. సూపర్ టేస్ట్ అనమాట. అలాగే మనం కాల్చుకోవాలన్నప్పుడు మన కింద కాడని తీసుకోకుండా ఇలా పట్టుకోవడానికి ఉండేటట్టుగా పెట్టుకొని పైన స్కిన్ తీసేసి కాల్చేసుకోండి, అంటే పైన పొట్టును తీసేసి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రోజు ఆ డెబ్బై ఎనభై రూపాయలు పెట్టి పాలు అయితే పోయించుకుంటూ ఉంటాం కదా. మరి పాలు గట్టిగా ఉన్నాయా పల్చగా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలామందికి అయితే పాలను చూస్తేనే అవి పాలు పల్చగా ఉన్నాయా లేదంటే చిక్కగా ఉన్నాయని చెప్పేస్తారు. కానీ ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇప్పుడిప్పుడే వంట చేయడం స్టార్ట్ చేసి ఉంటారు కదా, వాళ్ళకు సరిగ్గా తెలియదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మన ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్ర పైన ఇలా ఒక గిన్నెలో పాలు తీసుకుని స్పూన్తో ఇలా వేయండి. ఇలా వేసామంటే పాలన్నీ కిందికి దాని మీద నిలబడకుండా కింది కారాయంటే అవి పల్చగా ఉన్నట్టు అనమాట. చూడండి, నేను పోస్తూ ఉంటేనే కారిపోయాయి. ఇప్పుడు పోసే పాలైతే కొద్దిసేపు అయినా ఉంటున్నాయి. అంటే ఫస్ట్ పోసిన పాల కంటే ఇవి కొద్దిగా తిక్కుగా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలన్నమాట. గట్టిగా ఉండే పాలైతే పోసిన తర్వాత కొద్దిసేపు అయినా ఆ చపాతీ కర్ర పైనే ఉండిపోతాయన్నమాట. ఇలా పల్చగా ఉండేటివైతే ఉండవు. ఇప్పుడు పోసేటివైతే కొద్దిగా పర్లేదన్నమాట. ఫస్ట్ వాటికంటే ఈ పాలైతే కొద్దిగా పర్లేదు. ఇంకా తిక్కుగా ఉండేటివైతే మనం వేసినప్పుడు అలానే కొద్దిసేపు నిలబడతాయన్నమాట, ఇంత తొందరగా కారిపోవు. ఈ టిప్పును ట్రై చేసి పాలు పల్చగా ఉన్నాయా లేదంటే నీళ్ళు నీళ్ళు ఉన్నాయా అనేది తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం రోజు వందలు వందలు పెట్టి పాలు పోయించుకుంటాం కదా, మరి మన డబ్బు వేస్ట్ కాకుండా మనమైతే ఇలా సేవ్ చేసుకోవచ్చు అనమాట. పల్చగా ఉన్నాయంటే మానేయడము లేదంటే మళ్ళీ చెప్పడము చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు కాఫీ పొడి మనం వాడుతూ ఉన్నప్పుడు మూత ఎప్పుడైనా సరిగ్గా పెట్టకపోయినామంటే గడ్డ కట్టేస్తుంది, లేదంటే స్మెల్ అంతా బయటికి పోతూ ఉంటుంది.
మరి మనము కాఫీ పొడికి పొరపాటున ఒక్కోసారి మూత మర్చిపోయినా గడ్డ కట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి కాఫీ పొడి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, అలాగే మనకి గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. ఇది దగ్గర దగ్గర one fifty one sixty rupees ఉంటుంది. మరి అంత డబ్బు పెట్టి తెచ్చుకునేది మనం వేస్ట్ చేయలేం కాబట్టి ఇలా చేసి పెట్టేశామంటే ఇంకా పాడవదనమాట. ఒక టిష్యూని అయితే తీసుకొని ఒక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యం ఉంటాయి కదా, బియ్యం వేసేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి దీన్ని అయితే కాఫీ పొడి డబ్బాలో పెట్టేసుకున్నామంటే ఇంకా సరిపోతుందన్నమాట. అస్సలు గడ్డ అనేది కట్టదనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనకి మళ్ళీ మనం వాడుకునేంత వరకు కూడా గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ నేను ఇలా పెట్టకపోయేసరికి కింద చుట్టూరా గడ్డ మాదిరి కట్టింది, అందుకోసమని ఇలా పెట్టి చూడండి, ఇంకా గడ్డ కట్టదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ తెచ్చుకునేటప్పుడు కొద్దిగా తక్కువగా రేటు ఉన్నాయనేసి మనం బాగలేనివి సన్నగా ఉండేవి తెచ్చుకుంటూ ఉంటాము. కానీ మనము అలా తెచ్చుకోవడం వల్ల ఒక్కటి కుళ్ళిపోయినా కూడా ఇంకా మనకు సరిపోతుందన్నమాట, డబ్బులు సేమ్ అవుతుంది. అలాగే మనం తెచ్చుకునేటప్పుడు కొన్ని లావుగా ఉండేటివి కొన్ని సన్నగా ఉండేటివి తెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే లావుగా ఉండేటివి ఎక్కువ కర్రీ చేసుకోవాలన్నప్పుడు వాడుకోవచ్చు. మరీ అన్ని లావువి తెచ్చుకున్నాం అనుకోండి, మనం కొద్దిగా పప్పు కొద్దిగా కూర చేసుకోవాలన్నప్పుడు ఆ మిగతాదంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకునేటప్పుడు మనకి సన్నగా కట్ చేసుకోవాలి, సన్నగా రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ మిడిల్లే కట్ చేసేసి తర్వాత పైన ఈ విధంగా కట్ చేయండి. తర్వాత మళ్ళీ ఇలా అడ్డంగా కట్ చేయండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు మనం మొత్తం కట్ చేసామంటే మనకి ఎంత సన్నగా కావాలన్నా అంత సన్నగా వస్తాయన్నమాట. ఈ టిప్పును ట్రై చేసి మీకు ఆనియన్స్ను ఎలా కావాలంటే ఆ విధంగా అయితే కట్ చేసేసుకోండి అనమాట. అలాగే మీరు ఎలా ఆనియన్స్ని కట్ చేస్తారనేది కమెంట్ చేయండి. చూడండి, ఎంత సన్నగా కట్ చేసుకున్నామంటే మనకి ఏదైనా కర్రీ చేసుకోవాలన్నా గ్రేవీ కర్రీలేకి గ్రేవీ తిక్కుగా వస్తుంది. అలాగే మనకి ఇలా సన్నగా కట్ చేసుకున్నామంటే ఏదైనా స్నాక్స్ తినేటప్పుడు నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం రైతా చేసుకున్నప్పుడు కూడా రైతాలో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సన్న సన్నగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము గ్యాస్వి ఇలా కుక్కర్వి రబ్బర్స్ మనం లూజ్ అయిపోయినప్పుడు సాగిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాము. ఇంకా అలా పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. మనం బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, అవి డబ్బాలు వేసుకున్నామంటే ఎండకి ఎండి ఎండి పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ రబ్బర్ కనుక పెట్టేశామంటే చూడండి అస్సలు మనకి నీట్గా ఉంటాయి. ఏ క్లిప్పులు గట్టివి ఏవి లూజ్గా ఉంటాయి అనేది కూడా తెలిసిపోతుంది అనమాట. మనకి తెల్ల బట్టలకి అలాంటి దానికి గట్టి క్లిప్పులు అయితే పెట్టేసేయచ్చు మనం. అలాగే మేడపైన బట్టలు ఆరేస్తూ ఉంటాం కదా, అవి తీసుకొని వెళ్ళడానికి కూడా ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. చూడండి, మనం చేతికి తగిలించుకొని తీసుకెళ్ళచ్చు, బకెట్లో వేసుకొని తీసుకెళ్ళచ్చు. అదే డబ్బా అయితే బకెట్లో పెట్టుకోవాలి, లేదంటే చేతితో పట్టుకోవాలి. మనం బట్టలు ఎన్ని వేసుకున్నా కూడా ఇలా చేతికి తగిలించుకొని కూడా తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. అలాగే పెట్టుకోవడానికి తీయడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరేం చేస్తారు సాగిపోయిన రబ్బర్ అనేది కూడా కమెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పెరుగును తోడు పెడతాం కదా. పెరుగును ప్రతిరోజు చాలామంది తింటూనే ఉంటారు. చాలామందికి ఎంత అన్నం తిన్నా ఏ దాంతో తిన్నా పెరుగుతో ఒక్క ముద్దనైనా తింటే కానీ తృప్తి అనిపించదనమాట. మరి మనకి పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు అది వేస్ట్ అవ్వకుండా ఇలా అయితే చెయ్యండి. ఇలా చేసామంటే పెరుగు పుల్లగా కావడం కానీ, పులిసిపోవడం కానీ, కుంటు వాసన రావడం కానీ కాదనమాట. చూడండి, చిన్న కొబ్బరి ముక్కని ఇంత కొబ్బరిని అయితే తీసేసుకొని ఆ పెరుగు గిన్నెలో వేసేసి తర్వాత ఇలా కొద్దిగా లోపలికి అనేసి మూత పెట్టేసేయండి. ఇంకా దీన్ని మనం బయట పెట్టే రెండు మూడు రోజుల వరకు పులుపు రాదు. ఫ్రిడ్జ్లో పెట్టామంటే వన్ వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఇడ్లీకి అయితే పిండిని కలిపి పెడతాం కదా. ఇడ్లీకి కలిపినప్పుడు ఈ విధంగా పొంగాలన్నమాట. మనకి ఇలా పొంగాలి అని అంటే మూడు ఇడ్లీ రవ్వ వేస్తే ఒక మినపప్పు వేయాలి. ఇలా కొద్దిగా గట్టిగా అయితే మనము మిక్సీ పట్టేసి పెట్టాలన్నమాట మినపప్పును. మనము పిండి లూజ్గా ఉండిందంటే సరిగ్గా పొంగదు, ఇలా గట్టిగా ఉంటే బాగా పొంగుతుందన్నమాట. మనకి ఒకవేళ బాగా పొ పొంగలేదు అని అనుకుంటే కొద్దిగా వేడిగా ఉండేటట్టుగా, అంటే కొద్దిగా మనం ఏం చేయాలంటే గ్లాస్లో వాటర్ పెట్టి ఇడ్లీ పిండిలో పెట్టేసామనుకోండి, ఆ వేడికి కూడా పొంగుతుందన్నమాట పిండి. అలాగే పిండిలో మనకి ఎంత కావాలనో అంత తీసేసుకొని దాంట్లో ఉప్పు, వంట సోడా అనేది వేయండి. నేనైతే ప్రస్తుతానికి అంత కలిపేస్తున్నాను. మీరు ఎత్తి పెట్టుకోవాలనుకుంటే ఎత్తి పెట్టుకోవాలన్నది మాత్రం ముందర తీసి పెట్టేసి తర్వాతనే వంట సోడా ఉప్పు వేసి కలపండి. అలాగే మనకి ఇడ్లీలకు పెట్టేటప్పుడు ఇడ్లీలు అతుక్కోకుండా రావాలి. ఇడ్లీకి నెయ్యి కానీ నూనె కానీ రాయకుండా ప్లేట్లకి మనము అతుక్కోకుండా రావాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఇడ్లీలు వేసేటప్పుడు ప్లేట్లను ఒకసారి ఇలా కడిగేసేయండి సింగులో. ఇలా కడిగేసేసి ఈ తడిని తూడ్చకుండా, ఇంకా తడి ఆరిపోకుండా ఆ తడి మీదనే మీరైతే ఇడ్లీలను అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే వాటర్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో పిండిని వేసేసారనుకోండి, మనకి ఇడ్లీ అనేది అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇడ్లీ అంటేనే ఆయిల్ లేకుండా చేసుకోవాలి. మళ్ళీ ఆ ప్లేట్లకు ఆయిల్ రుద్దడమో నెయ్యి రుద్దడమో కాకుండా ఇలా డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్లకే వేసేసేయండి. ఇంకా ఇలా అన్ని ప్లేట్లకు వేసేసుకోవాలన్నమాట. అలాగే మనం పిండి వేసేటప్పుడు కూడా నిండుగా వేయకుండా కొద్దిగా తక్కువగా వేయండి. ఎందుకంటే ఇడ్లీ మళ్ళీ ఉడికేటప్పటికి కొద్దిగా పొంగుతుందన్నమాట. ఇడ్లీలు పొంగడం వల్ల మనకి మళ్ళీ పక్కన ప్లేట్ అంతా కాకుండా ఉంటాయి. అందుకని కొద్దిగా తక్కువగా ఉండేలా వేసేసేయండి. ఇలా వేసామంటే మనకి ఇడ్లీలు అనేది చాలా టేస్టీగా వస్తాయి, అలాగే ఫ్లఫీగా కూడా వస్తాయన్నమాట. పిండి మరీ ఎక్కువ తిక్కుగా కాకుండా కొద్దిగా పల్చగా ఉండేటట్టుగా కలిపేసుకోండి ఇడ్లీ పిండిని. ఫస్ట్ మనం పిండిని నా రాత్రి కలిపి పెట్టేటప్పుడు గట్టిగా ఉండేలా చూసుకోండి. తర్వాత కొద్దిగా పొద్దున వాటర్ వేసేసుకొని కలుపుకొని వేసేసుకోండి. ఇలా చేసుకున్నామంటే ఇడ్లీలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఈ యాలకులను ఎందుకు వాడతామండి? ఇలాచీలని మనం ఎక్కువగా స్వీట్లో అలాగే మటన్లో వేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలామందికి ఎక్కువగా గురక అనేది పెడుతూ ఉంటారు నిద్రపోయేటప్పుడు. ఎక్కువ గురక పెట్టేవాళ్ళు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రెండు యాలకుల్ని మెత్తగా దంచండి. తర్వాత ఒక గ్లాస్లోకి అయితే వేసేసుకొని దాంట్లోకి గోరువెచ్చని వాటర్ అయితే పోయండి. పోసేసి ఈ వాటర్ని కనుక మనం పడుకునే ఒక ట్వంటీ మినిట్స్ ముందర తాగామంటే మనకి గురక అనేది రాదనమాట. అలాగే నోరు కూడా ఫ్రెష్గా ఉంటుంది, మౌత్ ఫ్రెషనర్గా కూడా ఇది పనికొస్తుందన్నమాట. రెండు రకాలుగా వాడుకోవచ్చు. గురక రాకుండా ఉంటుంది, గొంతులో తడి ఆరకుండా చేస్తుందన్నమాట ఈ వాటరు. అందుకోసమని మనకి గురక రాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము గాజులు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు గాజులు ఇస్తూ ఉంటారు కదా, తాంబూలము, కుంకుమ, పసుపు, గాజులు అలా ఇచ్చినప్పుడు అవి కరెక్ట్గా మన సైజ్ అయితే ఉండిండవు. ఒక పెద్దగానో చిన్నగానో లేదంటే మనకి సరిపోనట్టుగానో ఉంటాయి. మరి చిన్నగా ఉన్నాయనుకోండి, పెద్దగా ఉంటే పర్లేదు వేసుకోవచ్చు, చిన్నగా ఉన్నాయంటే అవి వేసుకోవడానికే కాదు కాబట్టి ఇలా అయితే చేయండి. ఎంత చిన్న గాజులైనా మనం చేతికి ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. కవర్ని అయితే పెట్టేసి చేతికి అదేనండి తొడిగేసి ఇలా ఎక్కించుకోండి గాజులు. ఎందుకంటే కవర్ జారుతుంది కాబట్టి మనకి ఈజీగా ఇలా ఎక్కించుకోవచ్చు అనమాట. చూడండి, నాకంటే ఇవి చిన్న సైజు గాజులు అయినా కూడా ఈజీగా ఎక్కించేసాను. అసలు గుచ్చుకోకుండా, మనకి కవర్ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎక్కించుకునేటప్పుడు పగిలిపోయినా కూడా గుచ్చుకుంటుంది అనే భయం అయితే ఉండదన్నమాట ఈ విధంగా చేసామంటే. తర్వాత కవర్ని అయితే తీసేసేయండి. చూడండి, ఇవి ఎక్కడి వరకే ఉన్నాయి, ఇంకా వెళ్ళడం లేదు, ఎందుకంటే ఇవి చిన్న సైజు కాబట్టి. చిన్న సైజు గాజులను కూడా ఈజీగా ఎక్కించుకోవచ్చు అనమాట. మనకి ఏదైనా కలర్కు మ్యాచింగ్ కావాలన్నా కూడా చిన్న సైజు మనకి సెట్ కావు అని అనుకోకుండా ఈ విధంగా ఎక్కించేసుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, మనం తీయాలనుకున్నా కూడా ఈ విధంగా గాజుల కిందకైతే కవర్ను అనేసేసి తీసేసేయండి. ఇలా తీసామంటే కూడా మనకి గాజులు అనేది ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా గాజులను అయితే తీయొచ్చో. మీరు కూడా ఈ విధంగా గాజులు చిన్నవైనప్పుడు ఎక్కించుకోవాలన్నా తీయాలన్నా కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చిన్న సైజు గాజుల్ని మీరు ఎలా ఎక్కించుకుంటారో అలాగే మీరు ఎలా తీస్తారో కూడా కమెంట్ చేయండి. చూడండి, టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీరు వీడియో చూసేటప్పుడే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకొక నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంతా షుగర్ని వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా పాలను, కాంచి చల్లార్చినట్టువైనా లేదంటే పచ్చిపాలు ఉన్నాయంటే పచ్చిపాలను వేసేసుకొని రెండింటిని బాగా కలిపేసేయండి. ఏంటి కాఫీ చేస్తున్నాను అనుకుంటున్నారా? అస్సలు అనుకోదు. ఇదైతే మనకు ఫేస్కు అప్లై చేసుకోవాలన్నమాట. ఈ పాలు షుగర్ కలిపాం కదా, దీన్ని మనము ఫేస్కి అయితే అప్లై చేయండి. అసలు మీ ఫేస్ అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా అప్లై చేయడం వల్ల. ఇలా కాటన్ తీసుకొని కాటన్ తోటి ఈ విధంగా మనం మసాజ్ చేసినట్లుగా అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. మనకి పాల వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా, సాఫ్ట్గా, అలాగే వైట్గా కూడా అవుతుందన్నమాట. ఈ టిప్ను ట్రై చేయండి, ఇంకా మీ స్కిన్ అనేది మీరే నమ్మలేరనమాట. కొన్ని రోజుల్లోనే మీ స్కిన్ అయితే చాలా స్మూత్గా అయిపోతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు ఎటువంటి మాయిశ్చరైజర్లు, ఎటువంటి క్రీములు వాడాల్సిన పని ఉండదన్నమాట ఇలా చేశారంటే. చూడండి, ఇలా రెగ్యులర్గా వాడండి, మీ స్కిన్ అయితే చాలా స్మూత్గా చూడండి, చూస్తేనే ఎలా ఉంటుందో పట్టులా జారిపోయేలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని కట్ చేసి ఉంటాం కదా, ఓపెన్ చేసిన తర్వాత దాన్ని ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. ఇలా చుట్టి పెట్టేసామంటే లోపల ఉండేటివన్నీ మెత్తబడిపోతాయి అన్నమాట, అంత క్రిస్పీగా ఉండవు. మరి దాన్ని ఎలా మనము ఎత్తి పెట్టేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే చూడండి, చాకునైతే తీసుకోండి. చాకునైతే కొద్దిగా వేడి చేయండి. వేడి చేసేయమంటే చాకు వేడి అయిపోతుంది కదా, మరీ ఎక్కువగా వేడి చేయకూడదు, లైట్గా వేడి చేయండి. తర్వాత ఈ మనము ఓపెన్ చేసిన ఈ కాజు ప్యాకెట్ పైన ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే అది లాక్ అయిపోతుంది అనమాట. అంటే సీల్ చేసినట్లుగా అయిపోతుంది ఆ వేడిది ఇలా రుద్దామంటే. మళ్ళీ మనము ఓపెన్ చేసేంత వరకు ఓపెన్ కాదు. మనకి లోపల ఉండేటివి జీడిపప్పులైనా బాదం పప్పులైనా ఇంకా పిస్తా అయినా ఏదైనా సరే అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం వాడుకున్నప్పుడు తీసేసుకొని మళ్ళీ ఇలా లాక్ చేసేసుకోండి. ఇంకా చీమలు పట్టడం, పురుగులు పట్టడం కూడా జరగదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే టిష్యూస్ని అయితే వాడుతూ ఉంటాం కదా. టిష్యూను వాడేటప్పుడు మనము నార్మల్గా అయితే ఇలా ఓపెన్ చేస్తాము. అలా ఓపెన్ చేయడం వల్ల మనం పొరపాటున తీసేటప్పుడు పడిపోతూ ఉంటాయన్నమాట. మొత్తం పడిపోతాయి, మనకి అవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే దుమ్ము కూడా పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, టిష్యూ పేపర్స్ని అయితే ఇలా కవర్ని ఇలా రౌండ్గా మధ్యలో తిప్పేసేయండి. తర్వాత పైన ఈ ఎక్స్ట్రాను మనం పట్టుకున్న దాన్ని కట్ చేయండి. ఇప్పుడు మధ్యలో గ్యాప్ వచ్చేసింది చూడండి. ఇలా తీసామంటే టిష్యూస్ని అయితే మనం ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా మనకి టిష్యూ పేపర్ని అయితే తీసుకోవచ్చు. మనము తీసుకోవాలన్నా పెట్టుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. దుమ్ము పట్టకుండా దాన్ని తిప్పిచ్చేసి పెట్టేసేయండి, దుమ్ము కూడా పట్టదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము నెయిల్ పాలిష్ను వేరేది పెట్టుకోవాలి అన్నప్పుడు మనకి అదే కలరు దాన్ని తీయాలి అని అంటే మళ్ళీ మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు ఇలా అయితే చేయండి. నెయిల్ పాలిష్ను ఏదైనా సరే మీరు కొద్దిగా వేస్ట్ అయింది అనుకుంటే పర్లేదు, నెయిల్ పాలిష్ను ఆ పాతదాన్ని తీసేయాలంటే మళ్ళీ పైన దానిపైన నెయిల్ పాలిష్ను పెట్టేసి ఇలా కాటన్ తోటి రుద్దేసేయండి. వెంటనే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఆరక ముందే పెట్టిన వెంటనే చేయాలి.
ఇలా పెట్టేసి తుడిచామనుకోండి మొత్తం నీట్గా పోతుందన్నమాట. ఇప్పుడు మనకి నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. మనము దానిపైన పెట్టేసామనుకోండి అది సరిగ్గా రాదనమాట. అలాగే రెండు కలర్స్ కలిసినట్టుగా నీట్గా కనిపించదు. అందుకోసమని మీకు వేస్ట్ అయినా పర్లేదు అని అంటే మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు ఈ విధంగా పెట్టేసేసి దాన్ని తీసేసి మళ్ళీ నెక్స్ట్ మీకు నచ్చిన కలర్ అయితే పెట్టుకోసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక టీ గ్లాస్ అని వాటర్ అయితే పోయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పునైతే వేయండి. వేసేసి బాగా కలపండి. కలిపి ఇలా చూడండి, ఇప్పుడైతే ఇలా కలిపాం కదా. ఇలా కలిపేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపునైతే వేయాలన్నమాట. పసుపు ఉప్పు రెండింటిని బాగా కలపండి. కలిపేసేసి ఇప్పుడు ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసేసుకోవాలి. పోసేసుకొని మనము రోజు కిచెన్లో స్టవ్ ఎంత నీట్గా తుడిచినా కూడా కిచెన్లోకి నల్ల ఈగలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. మనం వంట చేసేటప్పుడు కూడా భయపడుతూ ఉంటాము నల్ల ఈగలు పడతాయేమో అనేసి. అలాగే ఎవరైనా బంధువులు వచ్చినా అవి మీద వాలుతూ ఉన్నాయంటే చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే మనం అన్నం తినేటప్పుడు కూడా అన్నం డేక్షల పైన అలా వాలుతూ ఉంటాయి, ఇంకా చిరాకు వచ్చేస్తుంది. అందుకోసమని అలా ఈగలు రాకుండా ఉండాలి అని అంటే ఇలా ఉప్పు పసుపు కలిపిన వాటర్ని స్టవ్ పైన తూడ్చేసేయండి చల్లేసి. ఇలా తూడ్చడం వల్ల మనకి ఆ ఘాటుకు ఆ స్మెల్కి ఈగలు అనేది రావన్నమాట. ఉప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది, అస్సలు రావు. ట్రై చేయండి. మనము ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఉప్పు వేసి తూడ్చండి, ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మిక్సీ పైన ఈ విధంగా గుప్పెడు ఉప్పునైతే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఉప్పు చేసే అద్భుతాన్ని. మనము రెగ్యులర్గా మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా, అసలు మిక్సీ లేకపోతే మనకు పనే జరగదు. మరి మిక్సీ రోజు వాడి వాడి అదంతా తుప్పు పట్టినట్టుగా, లేదంటే లోపలంతా నల్లగా అయిపోయి పేరుకొని పోయి మనం మిక్సీ పట్టేటప్పుడు వాటి ఏదైనా ఒలిగిపోయి అవంతా అలానే ఉండిపోతూ ఉంటాయి కదా, చూడ్డానికి కూడా అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి మిక్సీని ఇలా అయితే చెయ్యండి. మిక్సీలో కొద్దిగా ఉప్పును గుప్పెడు, అంటే కల్లుప్పునైనా సరే నార్మల్ ఉప్పు అయినా సరే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే అది కొంచెం స్క్రబ్బర్గా పనిచేస్తుంది అనమాట. దాంట్లో ఏదైనా ఇరుక్కొని ఉన్నా లేదంటే ఆ మిక్సీకి అతుక్కొని ఉన్నా అది స్క్రబ్బర్ మాదిరి ఉంటుంది కాబట్టి మనకి రుద్దేటప్పుడు అదంతా మిక్సీకి అతుక్కుపోయినదంతా వచ్చేస్తుంది అనమాట. తర్వాత పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దేసేయండి. చూడండి, మిక్సీ అయితే లోపలంతా పచ్చగా అయిపోయింది, ఎందుకంటే మనం మిక్సీ పెట్టేటప్పుడు అవి ఉలికిపోతూ ఉంటాయి కాబట్టి. తర్వాత ఇలా సైడ్లకు ఉంది కదా, దాన్ని అయితే బ్రష్ పట్టదు కాబట్టి ఇలా టూత్ పిక్ను కానీ లేదంటే ఇయర్ బడ్స్ను కానీ తీసుకొని దాంట్లో ఉండేది కూడా తీసేసేయండి నీట్గా. ఆ మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. మనకి మిక్సీ అనేది నీట్గా ఉంటేనే మనకి ఏదైనా మిక్సీ పట్టాలన్నా కూడా బాగా అనిపిస్తుంది. తర్వాత మధ్యలో ఇలా టిష్యూను పెట్టేసి ఇలా మనం క్లీన్ చేసిన ఆ వేస్టేజ్ అంతా తీసేసేయండి. చూడండి, ఇలా మనం తూడ్చామంటే నీట్గా అయిపోతుంది అనమాట మిక్సీ అనేది. అలాగే మనం ఉప్పు వేసి తుడచడం వల్ల దానిపైన బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ చేరకుండా ఉంటుంది, అలాగే తుప్పు పట్టకుండా ఉంటుంది. అలాగే మనం విమ్ లిక్విడ్ వేసాం కదా, దాంట్లో ఏదైనా జిడ్డు ఉన్నా పోతుందనమాట. తర్వాత మిక్సీకి చుట్టూరా ఇలా బ్రష్కు పేస్ట్ వేసేసుకొని ఇలా రుద్దండి. ఇలా రుద్దినా కూడా మనకైతే నీట్గా పోతుంది. అలాగే మనకి మంచి షైనింగ్ వస్తుంది. క్లీనింగ్ పర్పస్కు పేస్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా తూడ్చేసామంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు నీట్గా అయిపోయింది కాబట్టి దీన్ని ఒక క్లాత్ తీసుకొని ఇలా తూడ్చేసే తూడ్చుకోవాలన్నమాట. తూడ్చేటప్పుడు ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ తూడ్చామంటే మనకి నీట్గా అయిపోతుంది అనమాట. లోపల కూడా ఇలా మిక్సీని అయితే తూడ్చేసేయండి. నీళ్ళు ఎక్కువగా పోయకుండా తూడ్చండి, ఎందుకంటే నీళ్ళు పోసామంటే మళ్ళీ మిక్సీ చెడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నీళ్ళు పడకుండా జాగ్రత్తగా తూడ్చండి. తర్వాత ఇలా నీట్గా తూడ్చిన తర్వాత మధ్యలో గ్యాప్లు ఉన్నాయి కదా, ఇలా గీతలు గీతలుగా, దాంట్లో కూడా ఏదైనా టూత్ పిక్ను కానీ ఇయర్బడ్ను కానీ పెట్టి తూడ్చేసేయాలన్నమాట. ఇప్పుడైతే నేను మధ్యలో తుడుస్తున్నాను. ఇప్పుడు ఇలా చుట్టూరా ఇలా టూత్ పిక్ను కానీ ఇయర్బడ్ కానీ పెట్టి తూడ్చామంటే దాంట్లో కూడా ఏదైనా మనము మిక్సీ పట్టేటప్పుడు ఉలికిపోయినా ఏదైనా పడిపోయినా కూడా మనకి నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా చేసామంటే చూడండి ఎంత నీట్గా మిక్సీ అయిపోయిందో, కొత్త దాంట్లో అయిపోయిందనమాట. అలాగే ఆ వైర్ను కూడా ఈ క్లాత్తోనే తూడ్చేసేయండి. ఇంకా దాంట్లోకి దానికి కూడా ఏదైనా అతుక్కొని ఉన్నా కూడా నీట్గా పోతుందన్నమాట. ఎంత బాగా అయిందో చూడండి. గుప్పెడు ఉప్పు వల్ల మనకి ఎంత నీట్గా కొత్త దానిలో అయిపోయిందనమాట మిక్సీ. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.